Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే బెస్ట్ లాయర్గా అవార్డుకి ఎంపికైన ఆనందిని కిడ్నాప్ చేయాలని చూసిన ఇందుమతి జీవన తరువాత ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే తన మీద పడ్డ నిందని మొత్తం కూడా తొలగించుకున్నందుకు ఆనంది చాలా సంతోషపడుతుంది. ఆనందిని అంతలా అపార్థం చేసుకున్నందుకు జ్యోతి, సూర్య, హైమావతి, గౌరీప్రసాద్ అందరూ కూడా చాలా బాధపడతారు. ఇక జ్యోతి సూర్యాలు ఆనందికి క్షమాపణలు చెప్తూ, కుట్టి అనవసరంగా నిన్ను అపార్థం చేసుకున్నాం, జీవన చేసిన పనికి నిన్ను బలి చేశాం, మమ్మల్ని క్షమించు కుట్టి అని జ్యోతి చెప్పగానే ఇక ఆనంది, ఏంటి జ్యోతమ్మ మీరు నన్ను క్షమాపణలు అడగడం ఏంటి, అయినా మీరేదో నాకు క్షమాపణలు చెప్పాలని ఇదంతా చేయలేదు, నేను ఏ తప్పు చేయలేదు అని మీకు తెలియాలనే సోనీని ఇక్కడికి తీసుకొచ్చి ఈ నిజం బయట పెట్టించాను అని ఆనంది చెప్తూ ఉంటే ఇక గౌరీప్రసాద్, హైమావతి కూడా, అవును కుట్టి, నిజంగా పెద్దవాళ్ళమై ఉండి కూడా మేము మా గౌరవాన్ని పోగొట్టుకున్నాం. నువ్వు ఎన్నిసార్లు నీ తప్పేం లేదని చెప్పినా కూడా మేము వినిపించుకోకుండా నిన్ను అవమానించాం. అవన్నీ మనసులో పెట్టుకోకుండా నువ్వు మళ్ళీ మా కోసం ఎంతో ఆరాటపడ్డావు అని గౌరీప్రసాద్ చెప్తూ ఉంటే, జడ్జి తాత మీరు మాత్రం ఏం చేస్తారు, అక్కడ సాక్ష్యాలన్నీ కూడా నేనే తప్పు చేసినట్లుగా ఉన్నాయి, అలాంటప్పుడు మీరు కూడా నమ్మడంలో తప్పేం లేదు, కానీ ఇప్పుడు నా మీద పడ్డ నింద తొలగిపోయింది అని ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటే ఇక జ్యోతి కుట్టి దగ్గరికి వెళ్ళి గుట్టిని గుండెలకి హద్దుకొని, ఇక కుట్టి ఇంకెప్పుడు కూడా మనల్ని ఇలా ఎవ్వరూ వేరు చేయరు, ఇంకెప్పుడు కూడా నిన్ను బాధ పెట్టం అని జ్యోతి అంటూ ఉంటే ఆనంది చాలా సంతోషపడుతూ ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక ఇందుమతి, యామిని అయితే ఇదంతా చూసి చాలా కోపంగా చిరాగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఇందుమతి, ఈ జీవన ఎక్కడ చచ్చింది అంటే ఉదయం ఈ కుట్టి హడావిడిగా ఎక్కడికో వెళ్ళింది అని చెప్పింది, ఇది సోని దగ్గరికే వెళ్ళుంటుంది. ఆ జీవన ఈ విషయం ముందే తెలుసుకుంటే ఇలా జరిగి ఉండేది కాదు, ఛీ దీన్ని నమ్ముకుంటే అంతా నాశనమే అని ఇందుమతి కోపంగా అనుకుంటూ ఉంటుంది. ఆనంది తన తప్పేం లేదని అందరి ముందు నిరూపించుకుంటుంది. ఇక దాంతో చాలా ధైర్యంగా సంతోషంగా ఇంటికి వెళ్తూ ఉంటే అప్పుడే సింహాద్రి పద్మమ్మ ఆనంది దగ్గరికి వస్తారు. ఇక ఆనంది, ఏంది నాయనా అమ్మ ఇప్పటికైనా నమ్మావా నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పగానే, బిడ్డ నేను ఎప్పుడు నమ్ముతూనే ఉన్నానే, కానీ అక్కడ నా తోబుట్టువు అంతలా బాధపడుతూ ఉంటే ఆ బాధకి కారణం నువ్వే అని వాళ్ళు మాటి మాటికి అంటూ ఉంటే నేను మాత్రం ఎలా ఊరుకోగలను అని పద్దాలు చెప్తూ ఉంటే ఇక అప్పుడే సింహాద్రి, ఏమే పద్దాలు, నేను ఎప్పుడో చెప్పాను కదే మన బిడ్డ ఎప్పటికీ తప్పు చేయదు, తప్పు చెయ్యనే చేయదు అని సింహాద్రి అంటాడు. ఇక పద్మమ్మ, నాకు కూడా తెలుసయ్యా బిడ్డ ఏ తప్పు చేయదని, కానీ తన తప్పు లేదని నిరూపించుకుంటుందని కూడా నాకు తెలుసు. ఆ రోజే నేను బిడ్డతో మాట్లాడాలి అని అనుకున్నానని కూడా నీకు తెలుసు కదా అని పద్మమ్మ చెప్తూ ఉంటుంది. ఇక సింహాద్రి పద్మమ్మ ఇద్దరూ కూడా ఆనందిని దగ్గరికి తీసుకొని కాసేపు మాట్లాడతారు. ఇక అక్కడి నుంచి నేరుగా ఆనంది ఇంటికి వెళ్తుంది. ఆనంది ఇంటికి వెళ్ళగానే తను చాలా సంతోషంగా ఉండడం చూసి ఆదిత్య, ఏంటానంది ఈరోజు నీ మొహంలో చాలా వెలుగులు కనిపిస్తున్నాయి, ఇన్ని రోజులు దూరమైంది దక్కినంత ఆనందం నీ మొహంలో కనిపిస్తుంది, ఏంటి విషయం అని అంటాడు. అప్పుడు ఆనంది, అవును ఆదిత్య గారు మీరన్నది నిజమే, నేను ఇన్ని రోజులు దూరమైన ప్రేమ ఆప్యాయత అన్నీ ఈరోజు మళ్ళీ నాకు దక్కాయి అని చెప్పగానే ఆదిత్య, ఏంటానంది నాకేమీ అర్థం కావట్లేదు అని అంటాడు. అదేనండి, జీవన పెళ్లి విషయంలో నేను తప్పు చేసినా అని మా జ్యోతమ్మ కుటుంబం మొత్తం కూడా అనుకుంటున్నారు కదా అని చెప్పగానే, అవును ఇప్పుడు ఏమైంది అని అంటే, అదే ఆదిత్య గారు, ఈరోజు నా మీద పడ్డ నిందని నేను పోగొట్టుకున్నాను, నేను ఏ తప్పు చేయలేదు అని జ్యోతమ్మ వాళ్ళు నమ్మారు అని చెప్పగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటానంది ఇంత సడన్గా ఎలా నమ్మారు అని అంటే అప్పుడు ఆనంది, అవును ఆదిత్య గారు, జీవన ఫ్రెండ్ సోనీని తీసుకెళ్ళి అసలు ఆ రోజు ఏం జరిగిందో సోనీ చేతే అందరికీ నిజం చెప్పించాను, దాంతో ఇక నేను ఏ తప్పు చేయలేదు అని మా జ్యోతమ్మ నమ్మింది, నన్ను ప్రేమగా ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంది అని ఆనంది చాలా సంతోషపడుతూ చెప్తూ ఉంటే ఆదిత్య, అంటే ఏంటానంది నువ్వు మళ్ళీ ఆ కుటుంబంతో కలిసిపోయావా అని అంటాడు. అది విని ఆనంది, ఏంటి ఆదిత్య గారు అని అంటే, అవును ఆనంది, నువ్వు నీ పైన పడ్డ నిందని పోగొట్టుకున్నందుకు సంతోషించాలో లేక మళ్ళీ ఆ కుటుంబానికి దగ్గరవుతున్నందుకు బాధపడాలో నాకేమీ అర్థం కావట్లేదు అని ఆదిత్య అంటూ ఉంటే ఆనంది మాత్రం మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య, చూడానంది, నువ్వు ఏం చేసినా ఎన్ని చేసినా కూడా ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్య దూరం అలాగే ఉంటుంది, అది ఎప్పటికీ తరగదు అని ఆదిత్య అంటాడు. ఇక ఆనంది కూడా, లేదు ఆదిత్య గారు, ఎప్పటికైనా మన రెండు కుటుంబాలు కలవాలి, అదే నా కోరిక అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే శశికాంత్ హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ పేపర్ చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక పేపర్లో ఒక న్యూస్ చూసి శశికాంత్ అయితే చాలా సంతోషపడుతూ ఎగ్జైట్ అయిపోతూ ఉంటాడు. ఇక వెంటనే ఆ విషయం ఇంట్లో వాళ్ళందరికీ చెప్పాలని సునంద, ఆదిత్య, ఆనంది, చైతన్య అందరూ రండ్రా అని పిలుస్తూ ఉంటాడు. ఇక శశికాంత్ పిలుపులు విని అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక ఆదిత్య, ఏంటి నాన్న అంతలా పిలుస్తున్నారేంటి అని అంటే అప్పుడు సునంద, అది పిలవడం కాదురా అరవడం, ఏంటండి ఎందుకు అంతలా అరుస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు శశికాంత్, ఉండబోయ్, ఇప్పుడు నేను చెప్పబోయేది వింటే మీరంతా కూడా ఆనందంతో గెంతులేస్తారు అని శశికాంత్ అంటాడు. శశికాంత్ అలా చెప్తూ ఉంటే అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన, ఏంటి మావయ్య మన కంపెనీకి ఏదైనా పెద్ద కాంట్రాక్ట్ వచ్చిందా, అందుకే ఇంత హ్యాపీగా ఉన్నారా అని అంటే, లేదమ్మా, మన కంపెనీకి చాలా పెద్ద పెద్ద కాంట్రాక్ట్స్ ఎప్పుడూ వస్తూనే ఉంటాయి, ఇది అంతకంటే స్పెషల్ అని చెప్పగానే ఇక అప్పుడే ఆనంది, ముందు విషయం ఏంటో చెప్పండి మావయ్య, మీరు చెప్పేది వింటూ ఉంటే ఏంటా అని చాలా ఆతురతగా ఉంది అని ఆనంది అంటుంది. అప్పుడు శశికాంత్, ఈ గుడ్ న్యూస్ నీ గురించేనమ్మా అని చెప్పగానే, నా గురించా, ఏంటి మావయ్య అది అని ఆనంది అడుగుతుంది. అప్పుడు శశికాంత్, ఏంటంటే ఈ సిటీలో ఉన్న బెస్ట్ లీగల్ అడ్వైజర్గా నిన్ను ఎంపిక చేశారమ్మా అని చెప్పగానే అందరూ కూడా ఒక్కసారిగా ఎగ్జైట్ అయిపోతారు. ఇక సునంద, ఏంటండి ఏంటి మీరు అనేది అని అంటే, అవును సునంద, మన కోడల్ని బెస్ట్ లీగల్ అడ్వైజర్ అవార్డుకి ఎంపిక చేశారు, ఇదిగో ఇప్పుడే నేను పేపర్లో న్యూస్ చూశాను, కావాలంటే మీరు చూడండి అని సునందకి పేపర్ ఇస్తాడు. ఇక సునంద అందులో న్యూస్ని చదువుతూ ఉంటుంది. అందులో ఈ సిటీలో బెస్ట్ లీగల్ అడ్వైజర్గా ఆనంది ఎల్ఎల్బి ఈ అవార్డుకి ఎంపికయ్యారు అని ఉండడం చూసి సునంద అయితే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అవునండి, మీరు చెప్పేది నిజమే, మన ఆనందికి బెస్ట్ లీగల్ అడ్వైజర్ అవార్డుని ప్రకటించారు అని చెప్పగానే అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆదిత్య, చైతన్య, ఆనంది అందరూ కూడా ఆ పేపర్ తీసుకొని ఆ న్యూస్ని చదివి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక సునంద అయితే చాలా గర్వంగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఆనంది, ఈ సునంద పరువుని నువ్వు ఇంకా అంచెలంచెలుగా ఎత్తుకెదిగిస్తున్నావు. సునంద కోడలు ఆనంది అంటే లాయర్గా స్టేట్ ఫస్ట్ ర్యాంకే సాధించింది అనుకున్నారు. కానీ ఇప్పుడు బెస్ట్ లీగల్ అడ్వైజర్గా కూడా అవార్డుని అందుకోవడం నిజంగా మామూలు విషయం కాదు. ఇక మన కంపెనీ పరువు, మన కుటుంబం పరువు ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఈ సిటీలో మనమే నెంబర్ 1గా ఉండబోతున్నాం అని సునంద ఆనందిని మెచ్చుకుంటూ ఉంటే ఇక ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. అత్తయ్య, నాకు కావాల్సింది ఈ అవార్డులు ఇవన్నీ కాదు, మీ సంతోషం, మన కుటుంబం సంతోషం, నా వాళ్ళ సంతోషం, మీరంతా సంతోషంగా ఉంటే అదే నాకు అవార్డ్ అని చెప్పి ఆనంది అంటూ ఉంటే అందరూ కూడా ఆనంది మంచితనం చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక జీవన అయితే కుళ్ళుకుంటూ అసూయపడుతూ ఉంటుంది. ఛ, దీనికి బెస్ట్ లీగల్ అడ్వైజర్ అవార్డు రావడం ఏంటి అని అనుకుంటూ చిరాగ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జీవన అక్కడి నుంచి అలా వెళ్ళిపోవడం చైతన్య గమనిస్తాడు. ఇక చైతన్య జీవన దగ్గరికి వెళ్ళి, ఏంటి అందరూ వదినకి అవార్డు వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నారు, కానీ నువ్వెందుకు ఇలా కోపంగా చిరాగ్గా ఉన్నావు అని అంటే అప్పుడు జీవన, చూడు అన్నీ నీకు చెప్పవలసిన అవసరం లేదు అని చెప్పి జీవన అంటుంది. ఇక చైతన్య, నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసు జీవన, నువ్వు ఎందుకలా కోపంగా చిరాగ్గా ఉన్నావో అని అంటే, ఓహో ఎందుకు నన్ను చెప్పు అని జీవన వెటకారంగా అడుగుతుంది. అప్పుడు చైతన్య, ఎందుకంటే నీకు దక్కనిది మా వదినకి దక్కుతుందని నీలో అసూయ కుళ్ళు ఉన్నాయి. చిన్నప్పటి నుండి మా వదిన నువ్వు కలిసే పెరిగారు, కానీ ఎప్పుడూ కూడా వదినని చూసి నువ్వు ఓర్వలేకపోవడం, అసూయపడడం నాకు తెలుస్తుంది అని చైతన్య అంటాడు. అప్పుడు ఇక జీవన, అవును నేను కుళ్ళుకుంటున్నాను, అసూయపడుతున్నాను, చిన్నప్పటి నుండి ఆ కుట్టి నేను కలిసే పెరిగాం, కానీ అన్నిట్లో కూడా నాకంటే అది ఒక అడుగు ముందే ఉంటుంది. చదువులో అయినా, ఆస్తిలో అయినా, అంతస్తులో అయినా, మంచితనంలో అయినా, మంచి పేరు తెచ్చే దాంట్లో అయినా, చివరికి ఈ ఇంటి కోడలి స్థానంలో కూడా అది నాకంటే ఒక మెట్టు పైనే ఉంది. అందుకే దాన్ని చూస్తే నాకు ఎప్పుడూ అసూయగా ఈర్ష్యగా ఉంటుంది అని చెప్పి జీవన అంటూ ఉంటే ఇక చైతన్య, ఏంటి జీవన మరీ నువ్వు ఇంత దారుణంగా ఉన్నావు, వదిన ఎంతో కష్టపడి మా కంపెనీని డెవలప్ చేస్తుంది, ప్రాబ్లమ్స్లో ఉన్న కంపెనీని తనే కష్టపడి తన తెలివితో కంపెనీని మళ్ళీ నార్మల్ స్టేజ్కి తీసుకొచ్చింది. అంతలా కష్టపడిన వదినకి ఇప్పుడు అవార్డు రావడంలో తప్పేముంది, చూడు, మనం సాధించలేనిది ఎదుటి వాళ్ళు సాధిస్తే ఈర్ష్య అసూయ పడడం కాదు జీవన, మనం కూడా సాధించాలి అనే కసి తపన పెరగాలి, అంతేకాని ఇలా ఈర్ష్య పడడం మంచిది కాదు, ఇంకా పాతాళానికి పడిపోతావు అని చైతన్య అంటూ ఉంటే, చూడు నువ్వేమీ నాకు హితబోధలు చేయనవసరం లేదు, ముందు వెళ్ళి నీ పని నువ్వు చూసుకో, మీ వదిన ఎలాగో అవార్డు తీసుకుంటుంది కదా, ఆ ఫంక్షన్కి వెళ్ళడానికి రెడీ అవ్వు వెళ్ళు అని జీవన వెటకారంగా చెప్పగానే ఇక చైతన్య కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జీవన అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఒసే కుట్టి, నీకేంటే అన్నీ ఇలా కలిసి వస్తున్నాయి, నిన్న నీ మీద పడ్డ నిందని పోగొట్టుకొని మళ్ళీ అమ్మ వాళ్ళ దృష్టిలో నువ్వు చాలా గొప్పదానివి, మంచిదానివి అయిపోయావు. అది చాలదు అన్నట్లు మళ్ళీ ఈరోజు నీకు బెస్ట్ లీగల్ అడ్వైజర్ అవార్డు అని ప్రకటించి ఇంకా నిన్ను ఆకాశానికి ఎత్తుతున్నారు అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మరో పక్క జ్యోతి ఇంట్లో కూడా ఈ న్యూస్ సూర్య చూస్తాడు. ఇక వెంటనే చాలా హడావిడిగా జ్యోతి, అమ్మ, నాన్న అందరూ రండి అని పిలుస్తూ ఉంటాడు. ఇక అది విని అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక జ్యోతి, ఏంటండి అంత సంతోషంగా ఉన్నారేంటి అని అడిగితే, సంతోషం కాదు జ్యోతి, నిజంగా పట్టరాని సంతోషంలో ఉన్నాను, కావాలంటే చూడు అని సూర్య పేపర్ని జ్యోతికి ఇస్తాడు. ఇక అందులో ఉన్న న్యూస్ని చూసి జ్యోతి కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటండి నిజమా, మన కుట్టికి బెస్ట్ లీగల్ అడ్వైజర్ అవార్డు వస్తుందా అని చెప్పగానే ఇక గౌరీప్రసాద్ హైమ కూడా చాలా సంతోషపడుతూ మురిసిపోతూ ఉంటారు. ఇక గౌరీప్రసాద్, ఏంటమ్మా ఏమంటున్నావు నువ్వు, మన కుట్టికి బెస్ట్ లీగల్ అడ్వైజర్గా అవార్డు తీసుకోబోతుందా అని అంటే, అవును మామయ్య గారు అని అంటుంది. ఇక అందరూ కూడా కుట్టికి అవార్డు వస్తున్నందుకు చాలా సంతోషపడుతూ మురిసిపోతూ ఉంటారు. ఇక జ్యోతి, నిజంగా మన కుట్టి రోజు రోజుకి ఉన్నత స్థాయికి చేరుకుంటుంది, నాకు చాలా సంతోషంగా ఉంది అని జ్యోతి ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇది వింటున్న యామిని ఇందుమతి మాత్రం కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ఇందుమతి, ఏంటి ఆ కుట్టికి లీగల్ అడ్వైజర్గా అవార్డు తీసుకోబోతుందా, మరి ఈ జీవన నాతో చెప్పలేదేంటి, ఇది అసలు అక్కడ ఉన్నట్టు లేదు లేనట్టు లేదు అని చెప్పి ఇక ఇందుమతి పక్కకు వెళ్ళి జీవనాకి ఫోన్ చేస్తుంది. ఇందుమతి నుండి ఫోన్ రాగానే జీవన ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు పెద్దమ్మ అని కోపంగా అంటుంది. ఇక ఇందుమతి, ఏంటే అంత కోపంగా ఉన్నావేంటి అని అంటే, ఇక్కడ జరిగేవి చూస్తూ ఉంటే కోపంగా కాకుండా ఇంకెలా ఉండమంటావు అని అంటే, ఏం జరిగింది అని అడుగుతుంది. నీకు తెలీదా పెద్దమ్మ, ఆ కుట్టి నిన్న అమ్మ వాళ్ళ దగ్గర నా పెళ్లి విషయంలో దానిది ఏ తప్పు లేదు అని నిరూపించుకుంది. ఇవాళకి మళ్ళీ దానికి బెస్ట్ లీగల్ అడ్వైజర్గా అవార్డుని ప్రకటించారు. అది అవార్డు తీసుకుంటూ ఉంటే నేను చప్పట్లు కొట్టాలా అని చెప్పి జీవన అంటుంది. అప్పుడు ఇందుమతి, ఏంటే తీసుకుంటే తీసుకొని, ఇందులో నీకొచ్చిన నష్టమేంటి అని ఇందుమతి అంటుంది. అప్పుడు ఇక జీవన, నష్టమేంటి అని మెల్లగా అంటావేంటి పెద్దమ్మ, ఈరోజు దానికి అవార్డు ప్రకటించిన విషయం తెలుసుకుని మా అత్తయ్య గారు మావయ్య గారు ఇంట్లో అందరూ దాన్ని ఆకాశానికి ఎత్తారు. ఇక ఆ రోజు ఫంక్షన్లో అది అందరి ముందు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ల ముందు అవార్డు తీసుకుంటూ ఉంటే ఇక మా అత్తయ్య గారి కాలు నేల మీద ఏముంటుంది, తన గురించి అందరూ గొప్పగా మాట్లాడుతూ ఉంటే ఇక మా అత్తయ్య గారి ఆనందానికి హద్దులే ఉండవు. ఆనందిని ఇక నెత్తిన పెట్టుకొని చూసుకుంటుంది. అప్పుడు నా పరిస్థితి ఏంటి, అయినా కూడా నేను సాధించింది, నేను పొందని సంతోషాలు ఆ కుట్టి పొందుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను. లేదు పెద్దమ్మ, ఏం చేసైనా సరే ఆ కుట్టి ఆ రోజు అవార్డు తీసుకోకూడదు. అది కనుక అవార్డు తీసుకోవడానికి రాకపోతే అప్పుడు ఇక దాన్ని ఎంత బ్యాట్ చేయాలో అంత బ్యాట్ చేస్తాను. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ల ముందు కుట్టి అవార్డు తీసుకోవడానికి ఫంక్షన్కి రాలేదు అని తెలిస్తే అందరూ కూడా కుట్టికి గర్వం ఉంది అని, పొగరుంది అని, అవార్డు తీసుకోవడానికి కావాలనే రాలేదు అని అందరినీ నమ్మిస్తాను. మా అత్తయ్య గారిని కూడా నమ్మిస్తాను. దాంతో కుట్టి అవార్డు తీసుకోకపోవడమే కాదు, అత్తయ్య దృష్టిలో దాన్ని ఎంతగానో పాతాళానికి తొక్కేస్తాను. ఇక ఎంతో గొప్పదని చూసుకుంటున్న అత్తయ్య గారిని దాన్ని దూరం పెట్టేలా, దాన్ని ఓ మూల కూర్చోబెట్టేలా నేను చేస్తాను. ఇదంతా జరగాలి అంటే కుట్టి ఆ రోజు జరిగే అవార్డు ఫంక్షన్కి రాకూడదు అని చెప్పి జీవన అంటుంది. అప్పుడు ఇందుమతి, ఏంటే మరి దానికి ఏం చేయబోతున్నావు అని అంటే, నేను చేయడం కాదు నువ్వే చేయాలి అని జీవన అంటుంది. నేను చేయాలా, ఏం చేయాలి అని ఇందుమతి అంటే, చూడు పెదమ్మ, నేను ఈ ఇంట్లో ఉంటున్నాను, నేను ఎవరితో ఫోన్ మాట్లాడినా ఏం చేసినా కూడా ఎవరో ఒకరి కంట్లో పడతాను. అందుకే నువ్వే ఏదో ఒకటి చేసి ఆ రోజు కుట్టిని కిడ్నాప్ చేయించు అని జీవన చెప్పగానే ఇందుమతి షాక్ అయిపోతుంది. ఏంటే ఏమంటున్నావు నువ్వు, కుట్టిని కిడ్నాప్ చేయించాలా అని అంటే, ఎందుకు పెద్దమ్మ అంత షాక్ అవుతావు, నేనేమి మర్డర్ చేయమని చెప్పట్లే, ఓన్లీ దాన్ని జస్ట్ కిడ్నాప్ చేయించమని చెప్తున్నాను అని జీవన అంటుంది. జస్ట్ కిడ్నాప్ చేయించడం ఏంటే, అది అయ్యే పనేనా అని అంటే, లేదు పెద్దమ్మ, నీకు తెలిసిన రౌడీలు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళ హెల్ప్ తీసుకొని ఎంత డబ్బు కావాలన్నా నేను ఇస్తాను, కానీ ఆ రోజు కుట్టి మాత్రం అవార్డ్ ఫంక్షన్కి ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు అని జీవన చెప్పగానే ఇందుమతి కూడా, సరే జీవన, ఆ కుట్టి పతనం అవుతుంది అంటే నేను మాత్రం ఎందుకు కాదంటాను, నువ్వు చెప్పినట్టే అవార్డ్ ఫంక్షన్ రోజు కుట్టిని కిడ్నాప్ చేయించే బాధ్యత నాది, నువ్వు నిశ్చింతగా ఉండు అని ఇక ఇందుమతి చెప్పగానే జీవన చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఫోన్ కట్ చేసిన తర్వాత ఇక జీవన, కుట్టి అవార్డు తీసుకోబోతున్నందుకు నీతో పాటు ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు కదా, ఆ సంతోషం ఈ 2 రోజులే, ఎందుకంటే నువ్వు అవార్డు తీసుకోవు, నేను తీసుకోనివ్వను అని చెప్పి జీవన అనుకుంటూ ఉంటుంది. మరి చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఆనంది అవార్డు తీసుకుంటుందా, కిడ్నాప్ అవుతుందా, అసలు ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అంటే మా నెక్స్ట్ పార్ట్ని ఖచ్చితంగా మిస్ కాకుండా చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.